Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు Government of India Ministry of Railways నుంచి అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేశాను. ఇప్పుడు డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ రిలీజ్ అయింది for graduate category, N T P C category పోస్టులు ఏవైతే గ్రాడ్యుయేట్ లెవెల్ ఉన్నాయో దానికి సంబంధించి డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అండ్ దీంట్లో ఇంపార్టెంట్ క్రైటీరియాస్ చూసుకుందాం. ఫస్ట్ ఇంపార్టెంట్ డేట్స్, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏ జోన్లో ఎన్ని ఉన్నాయి, క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏదైనా డిగ్రీ, గ్రాడ్యుయేట్ కాబట్టి ఏదైనా డిగ్రీ ఉన్నా సరిపోతుంది. అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, ఏమైనా రూల్స్ ఉన్నాయా అని ఇవి అయితే చెక్ చేసుకుందాం. First important dates. Important dates చూసుకున్నట్టయితే మనకు ఆన్లైన్ అప్లికే డేట్ ఆఫ్ పబ్లికేషన్ వచ్చేసరికి thirteen nine two thousand twenty four అయితే పబ్లిష్ అయింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసి ఫోర్టీన్త్ సెప్టెంబర్ నుంచి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. Closing date of online registrations వచ్చేసరికి October thirteenth, correct one month అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫీ పేమెంట్కి వచ్చేసరికి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది chance. And date for window correction, ఏదైనా అప్లికేషన్ ఫామ్లో కరెక్షన్స్ ఏమైనా చేసుకోవాలంటే అక్టోబర్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ వరకు అయితే మీరు మోడిఫై చేసుకోవచ్చు. అండ్ ఎన్టీపీసీ అంటున్నాం కదా, N T P C full form non technical popular categories పోస్టులు వచ్చేసరికి దీంట్లో గ్రాడ్యుయేట్ వాళ్ళకి ఏ పోస్టులు ఉన్నాయని చెప్పి ఇక్కడ చూసుకుందాం. Chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior accountant, account assistant cum typist, senior clerk cum typist, ఈ పోస్టులు అయితే ఇవ్వడం జరుగుతుంది ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్లో. ఇవన్నీ వేరియస్ రైల్వే జోన్స్లలో, వేరియస్ యూనిట్స్లలో టోటల్గా కలిపి మనకు ఎయిట్ డబల్ వన్ త్రీ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ ఎయిట్ డబల్ వన్ త్రీ ఏ కేటగిరీలో ఎంత ఉన్నాయని చెప్పేసి మన క్లాస్లో డీటెయిల్డ్గా వేకెన్సీస్ కూడా చార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ ఏ ఏ డివిజన్లో ఎంత ఉన్నాయని చెప్పి అది కూడా చెక్ చేసుకుందాం. ఫస్ట్ వీళ్ళ యొక్క పే స్కేల్ చూసుకున్నట్టయితే pay scale and minimum education qualification చూసుకున్నట్టయితే మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి యూనివర్సిటీ డిగ్రీ లేదా దానికి ఈక్వలెంట్ ఏదైనా ఉండాలి. Eighteen to thirty six years with three years age relaxation as per Central Employment Notification notice one one two thousand twenty five అయితే క్రూషియల్ డేట్ ఇది. త్రీ ఇయర్స్ కోవిడ్ రిలాక్సేషన్ కలుపుకుని eighteen to thirty six years వాళ్ళైతే యూఆర్ వాళ్ళు, you're age limit ఇది. అండ్ కేటగిరీ వైజ్గా మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పే స్కేల్ చూసుకున్నట్టయితే ఇవన్నీ మ్యాక్సిమం దీంట్లో లెవెల్ సిక్స్ ఉన్నాయి, లెవెల్ ఫైవ్ ఉన్నాయి. ఫస్ట్ రెండు లెవెల్ సిక్స్, తర్వాత మూడు లెవెల్ ఫైవ్ ఉన్నాయి. లెవెల్ సిక్స్ వచ్చేసి thirty five thousand four hundred basic. Medical standard వచ్చి B two cadre, ticket supervisor, station మాస్టర్కి అయితే ఏ టూ ఉండాలి. గ్రూప్ గూడ్స్ ట్రైన్ మేనేజర్కి A two, junior account assistant cum టైపిస్ట్కి C two, senior clerk cum టైపిస్ట్కి C two ఉంటే సరిపోతుంది. లెవెల్ ఫైవ్ బేసిక్ పే వచ్చేసరికి twenty nine thousand two hundred. Level సిక్స్కి వచ్చేసరికి thirty five thousand four hundred. And age relaxations వచ్చి మనకు ఏజ్ లిమిట్స్ వచ్చి eighteen to thirty six years. And vacancies చూసుకున్నట్టయితే ticket supervisor seventeen thirty six ఉన్నాయి, station master nine ninety four. ఈ త్రూ అవుట్ ఇండియా అన్ని రైల్వే జోన్స్లలో కలుపుకొని goods train manager three thousand one hundred forty four ఇవే ఎక్కువ ఉన్నాయి. And junior accountant assistant cum typist వచ్చి ఫిఫ్టీన్ not seven ఉన్నాయి. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చి seven thirty two. Total eight one double one three పోస్టులు అయితే ఉన్నాయి. డీటెయిల్డ్గా మనకు జోన్ వైజ్గా వేకెన్సీ వైజ్గా అనెక్షర్ బిలో ఇవ్వడం జరిగింది. ఇదే పీడిఎఫ్లో లాస్ట్లో ఉంటుంది. Candidate should ensure that they possess or fulfill all eligibility conditions prescribed for the post as on the closing date of registration thirteen ten two thousand twenty four. ఈ డేట్లోపు అయితే మీరు ఏవైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నారో అవన్నీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎవరైతే ఫైనల్ రిజల్ట్స్ కోసం కానీ ఫైనల్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఈ డేట్లోపు మీ రిజల్ట్ రాకపోతే వారైతే అప్లికేషన్ చేసుకోకూడదు. అండ్ ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. పోస్టింగ్ వచ్చేసరికి మీరు ఏదైతే జోన్ అప్లై చేసుకుంటారో ఆ జోన్లో ఎక్కడైనా ఇవ్వచ్చు, మీరు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయబడతారు. And medical standards, post paramedic qualification, medical standards, suitability for the post, P W D వాళ్ళకి వేరియస్ పోస్టులు ఇవన్నీ అనెక్షర్ ఏలో ఇవ్వడం జరిగింది. జోన్ వైజ్గా, పోస్ట్ వైజ్గా, కేటగిరీ వైజ్గా మనకు అనెక్షర్ బిలో డీటెయిల్డ్ వేకెన్సీ ఇవ్వడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ టూ అంటే ఏంది, ఏ త్రీ అంటే ఏంది, B two, C two, physically fit in all respects. Distance vision, vision దగ్గర మనకు రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది ఏ టూ ఏ త్రీకి, బీ టూ బీ త్రీ. క్యాండిడేట్స్ ఎవరైతే సైట్ ఉన్న వాళ్ళు కానీ ఏదైనా విజన్ డిస్టర్బెన్స్ ఉన్న విజన్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా లాసిక్ సర్జరీ చేయించుకున్న వాళ్ళైతే వారికైతే medical standard A two A three category పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికైతే ఎలిజిబుల్ కాదని చెప్పి ఇక్కడ క్లియర్గా are not eligible for the post అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలా లాసిక్ సర్జరీ చేసుకున్న వాళ్ళు వాళ్ళైతే medical standard B two C two cadre ఏవైతే ఉన్నాయో మెన్షన్ చేశారో ఆ పోస్టులకైతే వాళ్ళు eligible are eligible for the post having B two C two cadre. So దీంట్లో చూసుకున్నట్టయితే ఎవరి విజన్ లాసిక్ సర్జరీ ఎవరైనా చేసుకున్న వాళ్ళైతే బీ టూ సి టూ ఈ కేటగిరీ పోస్టుల ఈ కేటగిరీలో ఏవైతే పోస్టులు ఇచ్చారో వాటికైతే మీరు ఎలిజిబుల్.
అన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఏజ్ లిమిట్స్ వచ్చేసరికి ఆల్రెడీ చెప్పేసాం కదా. అండ్ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకు as per government norms category వైజ్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉంటాయి. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసరికి for all candidate except fee concession categories ఏదైతే ఇక్కడ మెన్షన్ చేశారో P W D, female, transgender, ex servicemen candidates and candidates belong to S C S T minority communities, E W S, economic backward class వీళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీస్, అది కూడా టూ ఫిఫ్టీ వాళ్ళకు రీఫండ్ చేయబడుతుంది. అండ్ మిగతా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, దాంట్లో four hundred shall be refunded duly deducting bank charges. Exam ఎవరైతే అపియర్ అవుతారో వాళ్ళకైతే మీ ఎగ్జామ్ ఫీ కూడా రిటర్న్ బ్యాక్ అవుతుంది. Already closing date and time of fee payment చూసుకున్నాం కదా, fifteen ten two thousand twenty four అయితే closing date for fee payment. And online application చేసుకోవడానికి thirteen ten two thousand twenty four అయితే లాస్ట్ డేట్. ఇప్పుడు డీటెయిల్గా మనకు స్టేషన్ మాస్టర్కి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, సెకండ్ సిబిటీ ఎవరైతే ఆప్ట్ చేసుకుంటారో, స్టేషన్ మాస్టర్ పోస్ట్కి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళనైతే వన్ is CBIT test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది యాప్టిట్యూడ్ది. అండ్ దాని ప్రకారం మిమ్మల్ని అయితే వన్ is to eight నెంబర్లో మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. సిబిఐటి టెస్ట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారైతే ఖచ్చితంగా ప్రతి టెస్ట్ క్వాలిఫై అవ్వాల్సి వస్తుంది. సిబిఐటిలో కండక్ట్ చేసే ప్రతి స్టేజ్లో క్వాలిఫై అవ్వాల్సి వస్తుంది. And questions and answers only English and హిందీలో ఉంటాయి, నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. అండ్ దీనికి స్టేషన్ మాస్టర్ మెరిట్ లిస్ట్ వచ్చేసరికి seventy percent weightage second stage C B T నుంచి తీసుకుంటారు. అండ్ థర్టీ సిక్స్ పర్సెంట్ weightage వచ్చేసరికి సిబిఐటి టెస్ట్ నుంచి అయితే కన్సిడర్ చేసుకుంటారు ఫైనల్ మెరిట్ లిస్ట్ కోసం. Typing skill test typing skill test వచ్చేసరికి ఎవరైతే senior clerk cum typist and junior accounts account assistant cum typist ఈ పోస్టులకు ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకైతే టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది అండ్ క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది. నెక్స్ట్ ఫైనల్ స్టేజ్ వచ్చేసి document verification. Based on the performance of candidates in the examination, candidates equal to number of will be called. Direct one is to వన్లోనే final అయితే లిస్ట్ వన్ is వన్లో మిమ్మల్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది based on merits and options. మీరు ఇచ్చిన ఆప్షన్స్ బట్టి మీకైతే ఇవ్వడం జరుగుతుంది. Summary of various stage of recruitment process detail ఎవరికైతే ఇక్కడ ఆల్రెడీ మనకు ఇవ్వడం క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. గూడ్స్ ట్రైన్ మేనేజర్కి first stage C B T, second stage C B T common. అన్ని పోస్టులకైతే first stage and second stage common. Skill test requirement వచ్చేసరికి మనకు సీనియర్ క్లర్క్ టైపి టైపిస్ట్కి, అకౌంట్ అసిస్టెంట్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్టేషన్ మాస్టర్కి సిబిఐటి టెస్ట్ ఉంటుంది. మిగతా గూడ్స్ ట్రైన్ మేనేజర్కి, టికెట్ సూపర్వైజర్కి అయితే direct first stage, second stage C B T ఉండడం జరుగుతుంది అంతే.
నార్మలైజేషన్ జరుగుతుంది, ఎందుకంటే షిఫ్ట్లలో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి నార్మలైజేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలి? అప్లికేషన్ ఫస్ట్ మీరైతే లాగిన్ చేసుకోవాలి, అకౌంట్ క్రియేట్ చేసుకుని దాని నుంచి మీరైతే ఏ జోన్కి అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ జోన్కి అయితే అప్లై చేసుకోవాలి. ఒక క్యాండిడేట్ ఒక జోన్కి మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డీటెయిల్గా వేకెన్సీ టేబుల్ చూసుకుందాం. ఫస్ట్ ఆర్ఆర్బి అహ్మదాబాద్. అహ్మదాబాద్లో టోటల్గా మనకు యూఆర్కి టూ not two ఉన్నాయి అన్ని పోస్టులు కలుపుకొని. ఎస్సీకి సెవెంటీ నైన్, ఎస్టీకి thirty seven, O B C one thirty seven, E W sixty one, అలా టోటల్గా ఫైవ్ వన్ సిక్స్ పోస్టులు అయితే ఉన్నాయి. అది కాకుండా మనకు పీడబ్ల్యూడి విలేజ్ పీడబ్ల్యూడి అయితే టోటల్గా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి యాభై రెండు ఇచ్చారు. అండ్ హెచ్ఐ ఏదైతే పీడబ్ల్యూడి కేటగిరీలో హెచ్ఐ అని ఉందో వాళ్ళకి ఫోర్, అండ్ ఎల్డీ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే త్రీ పోస్టులు ఇచ్చారు. నెక్స్ట్ మనకు అజ్మేర్. అజ్మేర్లో టోటల్గా మనకు వన్ థర్టీ టూ పోస్టులు ఉన్నాయి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫోర్టీన్ ఉన్నాయి. And P W D categories already one one two అలా కేటగిరైజ్ చేయబడుతుంది. నెక్స్ట్ బెంగళూరు. బెంగళూరులో అయితే ఫోర్ నైంటీ సిక్స్ పోస్టులు ఉన్నాయి నార్మల్ క్యాండిడేట్స్కి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫిఫ్టీ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. Twelve thirteen fourteen categories P W D categories ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే ఒక్కొక్క పోస్ట్ అయితే రిజర్వ్ చేయబడింది. భోపాల్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సిక్స్టీన్ ఉన్నాయి. ఎల్ డివిజన్ వాళ్ళకి ఎల్డి కేటగిరీ వాళ్ళకి ఫోర్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. అలా Bhubaneswar seven fifty eight, Bilaspur six forty nine, Chandigarh four ten, Chennai four thirty six, గోరఖ్పూర్కి one twenty nine ఉన్నాయి, గౌహతి ఫైవ్ సిక్స్టీన్ ఉన్నాయి, శ్రీనగర్ వన్ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి, కోల్కతా థర్టీన్ ఎయిటీ టూ ఉన్నాయి, Malda one ninety eight, Mumbai eight twenty seven, Muzaffar Muzaffarpur పన్నెండే ఉన్నాయి, Prayagraj two twenty seven, Patna triple one, Ranchi three twenty two, Secunderabad four seventy eight, Siliguri forty, Thiruvananthapuram one seventy four. ఇలా ఇవన్నీ జోన్లు కలుపుకొని మనకు టోటల్గా ఎయిట్ డబల్ వన్ త్రీ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది రైల్వే తరఫున ఎన్టీపీసీ పోస్టులు గ్రాడ్యుయేట్ లెవెల్లో. సో ఇవన్నిట్లో టోటల్గా మనకు హైయెస్ట్ వచ్చేసి కోల్కతా జోన్కు ఉన్నాయి. కోల్కతాకు థర్టీన్ ఎయిటీ టూ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో మీ కేటగిరీ వైజ్గా ఏ పోస్ట్ మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో అండ్ మీ కేటగిరీలో ఏ పోస్ట్కి అయితే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయో దానికైతే మీరు అప్లై దాన్ని చూసుకొని ఒకసారి పీడిఎఫ్ కూడా చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మీరు అయితే అప్లికేషన్ పెట్టుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ ఇది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ రైల్వే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. కంటెంట్ హెల్ప్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.